గతంలో జరగని అభివృద్ధినే లక్ష్యంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు మూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహిస్తున్నాము అని అధికారులు పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలోని నంబుల పూలకుంట మండలంలోని పద్నాలుగు గ్రామ పంచాయతీల్లో శుక్రవారం గ్రామ సభ నిర్వహించారు. వెలిచలముల గ్రామ సభలో ఫీల్డ్ అసిస్టెంట్ లేనిదే సభ నిర్వహించవద్దు అని తెదేపా నాయకులు అధికారులపై ఆగ్రహించారు. దీంతో సభ జరపడానికి కొంత సమయం పట్టింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు మరియు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కేంద్ర ప్రభుత్వ నిధులతో గ్రామ స్థాయి నుండి ఉపాధి హామీ పథకం ద్వారా పనులు కేటాయింపు చేపట్టబోయే పనులు గుర్తింపు తీర్మానాలపై సమావేశం నిర్వహించారు. తూర్పు నడింపల్లి, గైకానపల్లి గ్రామ సభల్లో అధికారులు, నాయకులు, మా తదితరులు మాట్లాడుతూ గ్రామ సభ ఉద్దేశం గ్రామ అభివృద్ధిపై ప్రభుత్వం అమలు చేస్తున్న పనులపై వివరించారు. ఉపాధి హామీ ద్వారా వ్యవసాయంలో నలభై రకాల పైబడి పనులు చేపట్టనున్నామని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని గ్రామ సభల్లో తెదేపా నాయకులు తెలిపారు.
వాళ్ళకి ఇచ్చాలంట మీకు వాడు చెప్పినట్లు.
ఎవరు భయపడుతున్నారు? కాదు, భయపడే వాళ్ళు ఎవరైనా చూస్తారా?
అంటే మాతో జీతాలు మీరు తింటారా, మీతో మేము జీతాలు తింటున్నామా
సార్ వచ్చాడు ఏమన్నా? కాదన్నా, సార్ ముందు వచ్చినాడా, మేము ముందు వచ్చినామా?
ఇప్పుడు వాడు ఏపీఓ వాడు పంపిస్తానన్నాడు, ఎస్ఐ వచ్చేంత వరకు మేము వీడే ఉంటాం.
అట్లాగా అన్నా, ఏపీఓ సారు పంపించాలనుకుంటే ముందు మేము పంపించినామా?
సార్? దండోరే బెయిలే ఫస్ట్, దండోరే బెయిలే.
అది ఏదో మాట్లాడుకున్నా సామరస్యం మాట్లాడుకొని
రామని మళ్ళీ చూద్దాం మాట్లాడు. దండోరే లేకుండా
మీకు చెప్పే వచ్చినాం కదా సార్, మీరు అదే అడుగుతున్నాం.
పోతే చేసుకో. వాస్తవం కాదనలే, కాదనలేదు
పెడతారు మీకు ఇక్కడ. అంటే పోలీసు వాళ్ళతో పెట్టి ఇన్స్పెక్టర్ పంపిస్తే మేము
ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వు మీరే
నా.
గాజులు వేసుకొని ఉన్నాం.
ఉన్నారు కదా రిపోర్టు.
ప్రతి ఊరికి పోలీసు వాళ్ళు వినారు నా ఊరు.
కాదు, ప్రతి సంవత్సరము ఆ పనులు ప్రారంభం కాకముందు ఆ ప్రజల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఆ, ఈ సభ అనేది ఏర్పాటు చేసుకుంటుంటాము. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఒక్క రోజే అన్ని రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల పైచిలు గ్రామాల్లో ఈ ఉపాధి హామీ సంబంధించి గ్రామ సభలు నిర్వహించుకోవాలని చెప్పి ఆ, మనకు మన ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఉపాధి హామీ పథకం అనేది ఈ రోజు కొత్తగా ఏర్పడింది ఏం కాదు. దాదాపు ఒక నలభై సంవత్సరాల నుంచి పైన దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఉంది ఈ స్కీమ్ అనేది. మొదట్లో ఏంటంటే కొన్ని కొన్ని పనులు మాత్రమే ఉండేటివి. అవి జత అవుతూ జత అవుతూ జత అవుతూ ఈ రోజు దగ్గర దగ్గర తొంభై రకాల పనుల వరకు వెళ్ళిపోయినాయి. తొంభై రకాల పనులు, అన్ని పనులు అయ్యాయి. కానీ రై- వ్యవసాయ కూలీలకు అనుసంధానం అనేది మాత్రం ఇంకా కాలేదు. అది కూడా త్వరలో కావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. ఈ ఉపాధి హామీ పథకం తీసుకుంటే ఇందులో మనకు ముఖ్యంగా ఏంటంటే రాజీ లేని సూత్రాలు అనేది మనకు ఖచ్చితంగా ప్రజలందరికీ చదివి వినిపించాలనేది ముఖ్య ఉద్దేశము. ఇందులో భాగంగా మన జాతిపిత మహాత్మా గాంధీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం సాధించాలంటే పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ పంచాయతీలు అత్యంత కీలకం. ప్రజల భాగస్వామ్యంతో గ్రామ.
గ్రామసభకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఈరోజు రాష్ట్రం అంతటా ఉపాధి పని స్కీమ్ మీద గ్రామ సభలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మన తూర్పు నడింపల్లి గ్రామ పంచాయతీ నందు ఈ గ్రామ సభ నిర్వహిస్తున్నాము. ఈరోజు ఈ గ్రామ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ఉప సర్పంచ్ రమణయ్య గారు మరియు సూపర్వైజింగ్ ఆఫీసర్ లోకేష్ రెడ్డి గారు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధి హామీ సిబ్బందికి, పత్రికా విలేకరులకి, గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారం. పథకం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటాము, కానీ సింపుల్గా మనం అందరము కరువు పని కరువు పని అంటుంటాం. ఈరోజు ఆ కరువు పనిలో మనం ఏమేం పనులు కరువు పని ద్వారా మనం చేయించుకోవచ్చు అనే విషయం మీద మీకు అవగాహన కల్పిస్తూ, మరియు ఏమేం పనులు ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఏమేం పనులు మన గ్రామ పంచాయతీ నందు గుర్తించినారు, అవన్నీ మీతో ఈరోజు డిస్కస్ చేయడం జరుగుతుంది. మన సూపర్వైజింగ్ ఆఫీసర్ లోకేష్ రెడ్డి సార్ గారు ఇప్పుడు మీ ఉద్దేశించి మాట్లాడతారు.